అంతా ఊర్సవ్వు. మా కొంపని మీకేందో తినాలనే మా కొంపని మా ఇంట్లోకి వచ్చి పండుకుంటా. మళ్ళీ మా ఇంట్లో మళ్ళీ బాత్రూమ్లు ఏ మడ్డ మీకోసం కట్టించుకున్నావా? బాడికి లేవు మడ్డగానే కట్టాలా? మొన్న ఉచ్చలు పోయి లేదు మీ ఇంట్లో వల్ల. మడ్డ నువ్వు ఏరిపోతే మళ్ళా కడియాలన్నా ఏరే వాళ్ళని పిలిచి వాళ్ళకు 200, మళ్ళా దానికి డెటాయిలు గిటాయిలు అని మళ్ళీ దానికి 300.
నే తమ్ముడు కదా. నేను ఒక్కసారి
నాకు వచ్చాంది రా నా గుద్ద దెంగురా నా లౌడా దెంగురా అని షేయాగ్ యాక్షన్లు. నాకు వచ్చాంది రా నా గుద్ద దెంగురా నా లౌడా దెంగురా అని షేయాగ్ యాక్షన్లు. ఇప్పుడు నీ గుద్ద దెంగు తప్ప, ఇప్పుడు నీ గుద్ద దెంగు తప్ప. బాత్రూమ్ అంతా అల్లరి పట్టించావు.
ఒర్రా నాకు సత్స
తమ్ముడు అంటే చికెన్ మటన్ దెంగచ్చి ఎంచుకొని తిన్నారా అని రావాలా? ఇట్లా ఎరగనికి వచ్చే తమ్ముళ్ళ ఇల్లుకు. ఏం మరే కొంప లేకపోతే లౌడా లసనా, ఏం మరే కొంప లేకపోతే లౌడా లసనా. విమానం లేదు లౌడా లేదు నీ విందా మడ్డ ఊరిసి మన్నవారం అంటే బా. నువ్వు నా యాత మడ్డ ఊరిసిపోయిన బాధలే చింతలే నాకైతే. నువ్వు నా యాత మడ్డ ఊరిసిపోయిన బాధలే చింతలే నాకైతే. హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainmentని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainmentని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్.
రే ఒరే నాకు అటు వస్తుందిరా వస్తుందిరా పోవాలా.
ఏందొస్తుంది పుల్లయ్య
ఇప్పుడు బాత్రూమ్ రా పోవాలి నేను, పని ఉంది అర్జెంట్. ఎవరు
బాత్రూమ్? ఏడా
మీ లోపలికి రా, మీ ఇల్లు వాడుకుంటారు.
మీ కొంపకాడ ఏరుకోపో, మా కొంపలో ఇది ఏరేది పా.
రొంచేపు ఉండరా, ఏమి రొంచేపు పెరిగేదానికి ఇంకేమిరా?
ఏంది ఏరేదానికి?
మీ ఇంటి అడుగుతా తప్ప
మా ఇల్లు ఏం, మీ ఇల్లు ఏం? మీ ఇంటికి మా ఇంటికి ఏం లింక్ ఉందా ఏమన్నా?
లింకుగా అర్జెంట్ రా పోవాలి నాకు.
వద్దు నాయనా, నువ్వు బాత్రూమ్ అంతా అల్లరి పట్టించావు.
ఒర్రా నాకు సత్స
ఆటగాడే.
దిక్కు జిల్లరా అబ్బా.
ఏడన్నా చెట్లలో ఎరుపుపో,
చెట్టు లేవురా స్వామి, కనపడతావురా ఎమ్మన్నా.
ఏడన్నా నువ్వు ఏడతావు చిక్కితే ఎరుపుపో. మా
యా సావు జమ్ముతారు రావురా నువ్వు తెలుసు కాబట్టి మీ ఇంట్లోకి వచ్చి జరుగుతారా?
పోదురా, రా బయటికి రా, రా నువ్వు బయటికి రా, బయటికి రా చెప్తా.
రే రే అర్జెంట్ రా పాప. ఇక పోనీ నన్ను వచ్చారా రొంచేపు రా,
కాదు వద్దు, నువ్వు పిల్లి కర్రాలు దెంగొద్దు నువ్వు.
రొంచేపు ఏరిగిపోతారా?
అవునా ఏరి పోతా మడ్డ నీళ్ళు పోయే మేము అంత గొబ్బు మన వారం వచ్చి ఏరిపినా గొబ్బు దెంగుతుంది కొంపతా.
మొన్న వారం ఎప్పుడు
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు? సిగ్గులేదెక్కరా నీకు? ఊరందరికీ నీతులు చెప్తావు, నువ్వు తప్పులు చేస్తావు.
జరిగినారా? ఇంత అర్జెంట్ అయి వచ్చిందిరా సత్త దిక్కు లేక నేను.
నువ్వు వద్దులే నా బాత్రూమ్కి వద్దునా. ఏం మడ్డ మా ఏం బాత్రూమ్ ఏం మీ ఇల్లా ఏ లాడ్జినా మాది ఏమన్నా బాత్రూమ్?
ఒరే ఓ బిందె కావంటే ఎతక తిరలేరా నేను ఆడికైనా పోయి చిరుకాడి పోయి ఓ బిందె కావంటే
అన్నీ ఎరగచ్చుకోపో పో.
ఆడ లేవురా అర్జెంట్ రా, నాకు పైసలు అయిపోతారా రొంచేపు ఇడుతున్నా నన్ను.
నువ్వు నా యాత మడ్డ ఊరిసిపోయినా బాధలే చింతలే నాకైతే.
రాత్రి పంపేవారా?
ఏం మడ్డ ఏం అదే లాడ్జినా?
లోపల పురుగులు చస్తాయిరా ఈ అమ్మందంగా పురుగు కుచ్చి కుచ్చి పెడతా.
పో నువ్వు ఇక్కడ రావద్దు, దెంగుతాం మెడదిన పట్టించి రావద్దు ఇక్కడ.
రొంచేపు పెరిగిపోతారా? ఏరా రొంచేపు పెరిగేదానికి ఏమిరా?
ఏ పిల్లి గారాలు దెంగుతున్నావా ఏమన్నా? ఏ బాత్రూమ్ అనుకుని ఏ లాడ్జి అనుకునేవా?
సేపురా నా అభిమానం ఉండి వచ్చారా అర్జెంట్ అయిందిరా.
అభిమానం లేదు లావడా లేదు నీ విందా మడ్డ ఊరిసి మన్నవారం అంటే బా. అభిమానం లేదు లావడా లేదు నీ విందా మడ్డ ఊరిసి మన్నవారం అంటే బా.
సెంటురా.
మాదేం ఫ్రీగా ఏం సర్లే కానీ 1000 రూపాయలు లెక్కి.
1000 రూపాయలు లెక్క తమ్ముడు వన్నీ వచ్చినారు, 1000 రూపాయలు లెక్క అడుగుతుంటారు.
తమ్ముడు అంటే చికెన్ మటన్ దెంగచ్చి ఎంచుకొని తిన్నారా అని రావాలా. ఇట్లా ఎరగనికి వచ్చే తమ్ముళ్ళ ఇల్లుకు.
ఒరే యాడ 10 రూపాయలు కడపలో వెనక ఎరుగుంటే యాడైనా కానీ రా, తక్కువ 10 రూపాయలు ఇచ్చి పంపించారు రా. నువ్వేంద్ర 1000 రూపాయలు అడుగుతున్నావు?
పో పో పో. ఇది
నన్ను దూరం పోలేను రా, ఒర్రా గట్టిగా అయిపోతుంది రా అది.
మళ్ళా ఫ్యాన్ ఉంది మా బాత్రూమ్కి 1000 రూపాయలు.
ఫ్యాన్ వాసన రాకుండా బిగించినావా? కొంచెం నన్ను పంపిరా, ఒక్కసారి పంపిరా.
ఆహా, ఏం అదే ఫ్రీ ఖాళీ నా దెంగపోయి ఇసనికి.
ఏమి ఇస్తలేరా నేను?
ఏం అదే పిండి పడి లేకపోతే
నేను ఏమి ఇస్తాను, రోజు పూకొని వచ్చా పోయి.
కూర్చునేది వద్దు, లాడొద్దు, నువ్వు కుద్దాం సప్ప ఈ నుంచి దాటు.
ఏరా కొంత తమ్ముడు అని ఆమె అభిమానం ఉండదరా? నేనేమన్నా భూ పెట్టంటారా నేమిరా?
అభిమానులు తమ్ముడు తమ్ముడే, ప్యాకెట్ ప్యాకెటే పా.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
అంటే ఎరగనీవా?
ఆహా, ఏం అదే లాడ్జినా ఏమన్నా 1000 రూపాయలు ఇచ్చి పో.
ఏమిరా 1000 రూపాయలు లెక్కించిన మడ్డగా నీ ఇంటికి రావాలా నేను?
మటన్ ఏరిగిపోతే మళ్ళా కడియాలన్నా ఏరే వాళ్ళని పిలిచి వాళ్ళకు 200, మళ్ళా దానికి డెటాయిలు గిటాయిలు అని మళ్ళీ దానికి 300,
తమ్ముడు అనే కదా. నేను ఒక్కసారి ఎరిగిన దానికి డెటాలు ఇవన్నీ చెప్తున్నావేమిరా?
మళ్ళా షింకు నీళ్ళు ఇన్ని పడతాయి కాబట్టి అంతా మొత్తం 1000 రూపాయలు ఇచ్చేస్తే మా కూలిబాట 200 సెట్ అవుతుంది పో.
ఒర్రా నా చచ్చిపోతాను నేను ఉక్క పెట్టుకొని బాత్రూమ్ 1000 రూపాయలు లెక్కెట్టి ఎరుగుతున్నావు తమ్ముని నువ్వు. ఏరగనీరా వచ్చి ప్రశాంతం.
లేదన్నా నువ్వు పోనా ఈ నుంచి, నాతో మెట్టి దెబ్బలు తినద్దు ఊరికే. ఏం మరే కొంప లేకపోతే లౌడా లసనా, ఏం మరే కొంప లేకపోతే లౌడా లసనా. మట్ట మీరు ఎర్రని పోయి మేము ఇల్లు కట్టించుకుంది, మేమే గుద్ద తెగించుకున్నా, మేము ఏరుకోద్దా? మా కొంపలలో మేము ఉండొద్దా?
నువ్వు బాత్రూమ్ ఉండవు కదరా 24 గంటలు ఎప్పుడో కదరా, నేను ఒక్కసారి వేరే ఏరిపోతారా?
ఆ ఏరికి పోయాకే మడ్డ మీకోసం కట్టుకుంది.
అర్జెంట్
మడ్డ మాకు సమస్యలు వచ్చేప్పుడు మీరు వస్తారా? మీ ఇంట్లో మొన్న ఎర్రని మొన్న ఉచ్చలు పోయి లేదు మీ ఇంట్లో వల్ల.
నేను
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
ఎప్పుడో అనింది నాకు ఇప్పుడు బాత్రూమ్ అర్జెంట్ రావాలి కాబట్టి నువ్వు
మొన్న మాకు అర్జెంట్ అయినాయి బా, నువ్వు గుద్ద మూసుకొని బయటికి వరాన్నావు. నేను ఇప్పుడు అంటావు గుద్ద మూసుకొని బయటికి వా.
ఏరా అన్నవురా అన్నా మీరా
ఎప్పుడైనా నా ముందు వచ్చి మళ్ళీ మా కాడికి వచ్చారు, అందుకే నేను ఇప్పుడు చూపెట్టుకుని వచ్చావు.
నీవు
ఇప్పుడు నీ గుద్ద తెంగు తప్ప, ఇప్పుడు నీ గుద్ద తెంగు తప్ప.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
ఏరగతారు ఏరగని రా నేను రోజు.
ఏ మాదే దెంగు, మాది అంతా ఊర్సవ్వు. మా కంపెనీ మీకేందన్నా తినాలనే మా కంపెనీ మా ఇంట్లోకి వచ్చి పండుకుంటా. మళ్ళీ మా ఇంట్లో మళ్ళీ బాత్రూమ్లు ఏ మడ్డ మీకోసం కట్టించుకున్నావా? బాడికి లేవు మడ్డగానే కట్టాలా?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
చెట్లు లేవురా, అందుకని నా తమ్ముడు కనపచ్చింటే తర్వాత
ఏ మీ కొంపలు లేవా, మీకు గోరీలు లేవా? పా
గోరీలు ఏంటికి రా బాత్రూమ్ గోరీలు కూడా లేవురా ఎరిగేదానికి రే.
పాండి పాండి.
ఎవరు రా ఎవరు రా నేను ఒక్కడే
నువ్వు ఈ కారణంగా వద్దు. ఏం మేమే కరెంటు బిల్లు కట్టేది ఏదో గుద్ద కూర్చో.
నేనేమి రా రోజు ఎరిగేదానికి ఇన్ని సార్లు చెప్తున్నావు?
భార్య కట్టి గుద్ద మూసుకొని నువ్వు పో, నాకు మెంటల్ తెప్పిద్దు, బీపీ తెప్పిద్దు ఊరికే.
టైం పెట్టుకో 2 నిమిషాలు
ఏ లౌడా టైం లైక్ దెంగుతా మెడలు పడిచి పా నువ్వు గుద్ద మూసుకొని.
పోతారు కూకుంటే తొక్కుని
ఏ మాదే మేము మా గుద్ద తెంగించుకోవాలి ఎవరిదన్నా పోయి. మా బాత్రూంలో పడతా మేము మడ్డ కూర్చోాలి కట్టుకుంది బాత్రూంలో. పో. ఏం మడ్డ బాత్రూమ్ లేవా?
నేనేందిరా?
పో. 10 రూపాయలు 10 రూపాయలు ఖర్చు పెట్టలేక మళ్ళీ మా గొప్పకు వచ్చారు.
దూరం రా, దూరం. ఒరే రే, నేను రెండు సేపు ఏరిపోతారా?
ఏ పో నా పుల్లయ్యన్నా చెప్పినా నువ్వు ఈ కారం దెంగద్దు, నాకు వచ్చాందిరా, నా గుద్ద దెంగురా, నా లౌడా దెంగురా అని యాక్షన్లు.
అంత ఏరిగిపోతారా నేను?
అవునా, మరే గుద్ద తెంగించుకోవాలి మేమున్నా.
నువ్వేం దింగించుకోవద్దురా, పోయి ఏరిగిపోతారా? ఒక పెంటికే పెట్టిపోతా, ఆమెను పెంటికే.
రే ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
ఎక్కువ వద్దురా.
నో, నాకు బూ తినాలా పో. ఊరికి ఇట్టాడు గుర్తు పోనా పోనా పో పోనా పోనా.
మనకి ఎందులేనన్నా అన్న. రే ఒరే తమ్ముడు, అర్జెంట్ రా. ఒరే రే నా
ఏంది మాకు సతాయింపు, లౌడాల సతాయింపు ఏంది?
ఏంద్రా
మేము కొంపలలో ఉండాలా వద్దా?
ఏంద్రా రోంత ఎరిగేదానికి ఏమిరా నీకు ఎంత బాధ?
మాకే కొంపలలో ఉండాలా వద్దా? లేపా పా పా పా.
ఉండరా ఉండరా రే రే, రోంత రొంచేపులేరా రే, ఏరిగిపోతారా రా, అర్జెంట్ రా తమ్ముడు. తమ్ముడు ఒరే నీకు చూసి ఇప్పించలేరా?
ఏం మడ్డం మేమే. నా జ్యూస్ వద్దు, లౌడద్దు బా.
ఒరే మన ఉడక.